Sushant Singh Rajput ఈ నటుడి మరణం ఇప్పటికీ మిస్టరీనే. అయితే సుశాంత్ సింగ్ రాజ్పుత్ మేనేజర్ అనుమానాస్పద మరణం కూడా మిస్టరీనే. దీనికి సంబంధించి మరలా విచారణ జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. 2020 జూన్ 8న మలాడ్ అనే ఏరియాలో ఒక ఎత్తైనటువంటి భవనం, అందులో 14వ అంతస్తు నుంచి కింద పడిపోయి దిశా సాలియన్ మరణించినట్లుగా వార్తలు వచ్చాయి. ఆమె ఆత్మహత్య చేసుకుంది అంటే సుశాంత్ సింగ్ రాజ్పుత్ మరణం తరువాత ఇదంతా జరిగింది. ఆత్మహత్య చేసుకుంది అని ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యూస్ వచ్చింది. సో అలా యాక్సిడెంటల్ డెత్గానే దీన్ని పోలీసులు కేసు నమోదు చేశారు. ఎలాంటి అనుమానాలు లేవని చెప్పి దిశ తల్లిదండ్రులు అప్పట్లో మాట్లాడారు కూడా. దర్యాప్తు పట్ల సంతృప్తిని వ్యక్తం చేశారు. ఇప్పుడు అదే దిశ తల్లిదండ్రులు అనుమానాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఆమె తండ్రి సతీష్ సాలియన్ తాజాగా బాంబే హైకోర్టును ఆశ్రయించారు. 2020 జూన్ 8న తన ఇంట్లో దిశ పార్టీ చేసుకుంది, పార్టీ ఏర్పాటు చేసుకుంది. Aaditya Thackeray, UBT Shiv Sena MLA Aaditya Thackeray, ఆయన బాడీగార్డులు, నటులు సూరజ్ పంచోలి, డినో మోరియాతో పాటుగా మరికొందరు ఈ పార్టీకి హాజరయ్యారు అని చెప్పారు ఆయన. ఈ పార్టీ సందర్భంగానే సామూహిక అత్యాచారానికి గురైంది ఆమె అని చెప్పేసి తండ్రి ఇప్పుడు కొత్త స్టేట్మెంట్ ఇచ్చారు. బిల్డింగ్ పైనుంచి కింద పడి దిశ చనిపోయిందని చెబుతున్నప్పటికీ ఆమె శరీరంలో ఎక్కడా కూడా అటువంటి గాయాలు లేవు, రక్తపు మరకలు కూడా లేవు. కనుక పైన చంపేసి అత్యాచారం చేసి కింద ఆమెని అలా పడేసి ఆత్మహత్యగా చిత్రీకరించారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. నిందితుల్ని రక్షించడానికి అప్పుడు గవర్నమెంట్ ఏదో మీకు ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. సో వాళ్ళని రక్షించడానికి రాజకీయ ఒత్తిళ్లతో ఫోరెన్సిక్ సాక్ష్యాల్ని కూడా ధ్వంసం చేశారు అని చెప్పి, సీసీటీవీ ఫుటేజ్ని కూడా తారుమారు చేశారని చెప్పి దిశ తండ్రి ఆరోపిస్తున్నారు. సరైన పోస్ట్ మార్టం కూడా లేకుండా నిర్లక్ష్యం చేశారని, హడావుడిగా దహన సంస్కారాలు కూడా చేశారని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ కొత్త పిటిషన్లో సుశాంత్ సింగ్ రాజ్పుత్ మరణించిన అదే రోజున శవపరీక్ష నిర్వహించగా దిశ పోస్ట్ మార్టం 50 గంటల తర్వాత చేశారంట. ఇది ఆయన రైజ్ చేస్తున్నటువంటి పాయింట్. ఇలా ఇప్పుడు యూబీటీ శివసేన ఎమ్మెల్యే అయినటువంటి ఆదిత్య ఠాక్రే మీద ఒక కొత్త ఆరోపణ బలంగా, అంటే పాత ఆరోపణే మళ్ళీ బలంగా ఆయన పైన ఆరోపిస్తున్నారు. ఈ మేరకు విచారణ జరుగుతుందా, జరిగి నిజాలు బయటకు వస్తాయనేది వేచి చూడాల్సినటువంటి అంశం.